అరిస్తే కరస్తా, కరిస్తే జడుస్తా, ఏంట్రా ఈడు సినిమా డైలాగులు చెప్తున్నాడు అనుకుంటున్నారా? అసెంబ్లీ రౌడీ సినిమాలో ఈ డైలాగు ఎంత ఫేమస్సో ఆ సినిమాలో కనిపించే ఈ కోట కూడా అంతే ఫేమస్. అసెంబ్లీ రౌడీ సినిమాలో విలన్ క్యారెక్టర్గా నటించిన భాష ఉండే ఇల్లు కూడా ఇదే. ఇక్కడ కనిపించే కోట పేరే పుంగనూరు కోట. ఇక్కడ ప్రతి సంవత్సరం గంగమ్మ జాతర జరగడం ఆనవాయితీ. ఈ జాతరను బెంగళూరులో స్థిరపడ్డ రాజవంశీకులు ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి ఆ జాతరని నిర్వహిస్తారు. గుడి వెనక భాగంలో ఉండేది ఆ రాజవంశీకుల ఇల్లు. చిత్తూరు జిల్లాలో వెంకటగిరి జాతర ఎంత ఫేమస్ ఈ పుంగనూరు జాతర కూడా అంతే ఫేమస్. ప్రతి సంవత్సరం జరిగే ఈ జాతరకి లక్షలాది మంది భక్తులు ఈ జాతరకి వస్తుంటారని చెప్పేసి పుంగనూరు వాసులు అయితే చెప్తుంటారు. మనం కూడా ఈసారి ఖచ్చితంగా ఈ పుంగనూరు జాతరకి వెళ్ళాల్సిందే.